Hi friends, welcome to my channel. నేను మీ Shravani. చూడండి, ఇప్పుడు నేను క్యారెట్ దోశ వేయబోతున్నాను. సో కొంతమందికి పాపం pregnancy time lo అది తినాలి ఇది తినాలి, ఊరికే అన్నం తినాలంటే కొంచెం పెద్దగా అనిపించదు కదా. సో అప్పుడప్పుడు ఇలా దోశ పిండి ఉంటే క్యారెట్ దోశ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకేనా, వేసి చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇలా దోశ వేసుకోండి, ఓకేనా. సో ఫ్రెండ్స్, అలా క్యారెట్ ఆనియన్స్ చల్లుకున్నాను, కొంచెం మిర్చి పౌడర్ కూడా, కారం కూడా ఇట్లా చల్లుకుందాం, కొంచెం సాల్ట్ చాలు. ఓకే, తిప్పేసుకుందాం మళ్ళీ. చూడండి, అయిపోయింది, బాగా వేగిపోయింది. సో సైడ్ తీసుకుందాం, ఇట్లా పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకొకటి కూడా ఇలాగే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఇలా వేసుకోండి. క్యారెట్ బాగా వేసుకోండి.
ఓకే.
ఓకే, ఆనియన్స్ కూడా ఇలా వేసుకోండి మంచిగా, ఓకేనా. కొంచెం ఇదేంటిది, దీన్ని ఏమంటారు, కారం, కారం మంచిగా, కొద్దిగా సాల్ట్ చాలు. ఓకే, ఇట్లా ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఓకే, వేగినాక తీసుకుండే. సో ఫ్రెండ్స్, అయిపోయింది దోశ, తీసేసుకుందాం. ఇలా సర్వ్ చేసుకుందాం, ఓకేనా. Oh my god, let's eat. Okay friends, so friends, carrot dosa. Okay, ఎట్లుందో టేస్ట్ చూద్దాం. వెరైటీగా తినాలనుకో క్యారెట్ ఉల్లిపాయ దోశ. Okay, bye bye. Healthy dosa. Please like చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.